ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. టైం 6:30 అయిపోయిందండి. మార్నింగ్ 6కే లెగిసి నేను బ్రష్ అవి చేసుకుని ఫ్రెష్ అయ్యాను. ఇంకా టైం అయితే 6:30 అయింది. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. ఈరోజు కూడా మా హస్బెండ్ లేరు. మొత్తం ఇంకా అన్నీ నేనే చేసుకుని పిల్లల్ని రెడీ చేసి స్కూల్కి అవి తీసుకెళ్ళాలి. ఇంకా బయట ముగ్గు అయితే ఇంకా వేయలేదండి, చలిగా అనిపిస్తుంది. అందుకనేసి 7-8 అయ్యే వరకు నేను అసలు తలుపు తీయట్లేదనమాట. ఇంకా లేచి లేవంగానే స్వెటర్ లేకపోతే కూడా నేను బయట తిరగలేకపోతున్నాను, అంత చలిగా ఉంది. ఇంకా అయితే వంట పని స్టార్ట్ చేస్తున్నానండి. ఈరోజు ఏం వండనమ్మా, బీట్రూట్ వండనా అని అడిగాను పిల్లల్ని. బీట్రూట్ వండమన్నారు కానీ టైం పట్టేసి ఇలా ఉంది. ఇంకా ఎగ్స్ కూడా వండమని చెప్పారు. ఇంకా ఎగ్స్ అది కూడా మా అత్తయ్య గారు చేసేటట్టు పుల్టలాగా కావాలి అని అడిగాను అనమాట షాను మను. ఇంకా అందుకనేసి నేను అన్నం కూర వండేద్దాము, పుల్టలా చేసేస్తే వాళ్ళు ఈ ఎగ్ పుల్ట వేసుకుని అన్నం తినేస్తారు బాగానేనండి. అందుకనేసి అది చేస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంకా ఇడ్లీ పిండి ఉందండి. అయితే ఇడ్లీ లేదా మినపట్టు ఏదో ఒకటి అయితే టిఫిన్ అయితే వేసేస్తాను. చట్నీ అయితే చేయను. ఇంకా ఫస్ట్ అయితే నేను కూరగాయలు ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకోవడానికి ముందు పిల్లలకి తాగడానికి స్నానానికి స్టవ్ మీద అయితే నీళ్ళు పెట్టేస్తానండి. నీళ్ళు పెట్టేసిన తర్వాత అయితే నేను ఉల్లిపాయలు అవి కట్ చేసుకుంటాను. పిల్లలు తాగడానికి వేడి నీళ్ళు, అలాగే పిల్లలకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టేశానండి. నీళ్ళు కాగడానికి టైం పడుతుంది కదండి. సో ఈ లోపల నేనైతే ఆనియన్స్ని కట్ చేసుకుంటున్నాను. జస్ట్ 3 ఆనియన్స్ మాత్రమే వేస్తున్నాను.
మన సబ్స్క్రైబర్స్లో కొంతమందికి నా మీద కోపం వచ్చేస్తుందండి, ఎన్నిసార్లు చెప్పినా చాపింగ్ బోర్డ్ మాత్రం కొనుక్కోవట్లేదు అనేసి. నేనేమనుకుంటానంటే ఏమైంది స్టీల్ ప్లేట్లో కట్ చేసుకుంటా అనుకుంటానండి. ఇప్పుడు నేను కూరగాయలు కట్ చేయడానికి ఒక ప్లేట్ అలా ఉంచేసుకుంటానండి. ఒకవేళ ప్లేట్ మారినా కూడా నేను ఇబ్బంది అనుకోను. ఈ ప్లేట్లో కట్ చేస్తే ఏమైంది, మళ్ళీ ఒక 200-300 ఖర్చు పెట్టి అదే కొనుక్కోవాలా, మళ్ళీ అది ప్లేస్ ఆక్యుపై చేయడం ఇంట్లో, ఇవన్నీ ఎందుకు అనిపిస్తుంది. అందుకనేసి స్టీల్ ప్లేట్లో కట్ చేసేస్తాను. కానీ ఈరోజు ఒకళ్ళు ఎంత సీరియస్గా పెట్టారో, అన్నీ కొంటావు కానీ ఒక చాపింగ్ బోర్డ్ మాత్రం కొనుక్కోవట్లేదు నువ్వు అనేసి అంటున్నారండి. మీరు చెప్పండి, మీరంతా చాపింగ్ బోర్డ్ని యూజ్ చేస్తారా, లేదా స్టీల్ ప్లేట్ని ఉపయోగిస్తారా, కత్తిపీటను ఉపయోగిస్తారా, అసలు మీరు ఎలా కట్ చేసుకుంటారా అన్నది కింద అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే నేను బియ్యం కడుగు పెట్టాలి. ఇందాక ఆనియన్స్లోకి నేను ఉప్పు పసుపు వేసేసాను కదండి. ఆనియన్స్ అయితే చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు నేను దీంట్లోకి కారము వేసుకుని బాగా అయితే మిక్స్ చేస్తున్నాను. కారాన్ని కూడా కాసేపు అయితే నూనెలో వేగనిస్తున్నానండి. పిల్లల కోసం నైట్ పడుకునేటప్పుడు ఇవి నానబెట్టాను కదండి, డ్రై ఫ్రూట్స్ అన్నీని ఇలా బాక్స్లో అయితే పెట్టాను కదా, ఇవి చక్కగా సోక్ అయిపోయినాయండి. ఇంకా షాను అయితే నిద్ర లేచిపోయింది, దానికి స్నానం చేపించేసి డ్రై ఫ్రూట్స్ ఇస్తే చక్కగా తింటుంది. ఇంకోండి ఇందాక కారం వేసాను కదా, కారం కూడా నూనెలో వేగిపోయింది. కూరలో నీళ్ళు వేసానండి. నీళ్ళు మరగడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల అయితే నేను బయట ఫ్లోర్ క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకోవడానికి వచ్చాను. అయితే ఆల్రెడీ ఫ్లోర్ ఎవరో క్లీన్ చేసినట్టుంది, అసలు దుమ్ము మట్టి ఏమీ లేదు, నీట్గా ఉంది. సో త్వర త్వరగా అయితే ఒకసారి నేను కూడా తుడిచేసి బయట అయితే ముగ్గు వేస్తున్నాను. నేను ఎన్ని పనులైనా చాలా ఇష్టంగా చేస్తాను కానండి, ఈ ముగ్గు వేయడం అన్నది నాకు ఎందుకు అస్సలు నచ్చదనమాట. చాలా బద్ధకంగా అనిపిస్తుంది బయట ముగ్గు వేయడము. ఈ ముగ్గు వేసేటప్పుడే నాకు మా అత్తయ్య ఉంటే బాగుండు, అత్తయ్య గారు అయితే చక్కగా అంతా క్లీన్ చేసుకుని మంచిగా పెద్ద పెద్ద ముగ్గులు వేసేస్తారనమాట మా అత్తయ్య గారు. ఇదిగోండి ఇంకా కిచెన్లోకి వచ్చాను, రైస్ అయితే ఉడుకుతుంది. నేను మరో పక్క అయితే ఈ వాటర్ వేసాను కదా కూరలో, ఇది కూడా మరిగిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఇంకా నేను ఒక 3 ఎగ్స్ని పగలగొట్టి వేసేస్తాను. చాలామంది ఆనియన్స్ మగ్గిన తర్వాత అప్పుడు ఎగ్స్ని వేస్తాము, ఇలా నీళ్ళు వేసిన తర్వాత ఎగ్స్ వేస్తే నీచు వాసన వస్తుంది అనేసి కామెంట్స్ పెట్టారండి. బట్ మా ఇంట్లో అందరూ నీళ్ళు మరిగిన తర్వాతనే ఎగ్స్ అయితే వేస్తారు. నేను ఎప్పుడు ఎగ్స్ని ఇలాగ గరిటెతో కదపనండి, కానీ మా షాను మను మా అత్తయ్య గారు పెట్టినట్టు పెట్టమన్నారు. మా అత్తయ్య గారు అయితే ఎగ్ వేసి వేయంగానే గరిటెతో తిప్పేస్తారనమాట. అప్పుడు అది మొత్తము పొడి పొడి కింద అయిపోతుంది కదా, అలా ఇష్టం వాళ్ళకి. నేనైతే లైట్గా చేశాను, ఎల్లో పగలకుండా జస్ట్ వైట్ని మాత్రమే మిక్స్ చేశానండి. మీరు ఈ కూర ఎలా వండుతారన్నది కామెంట్ చేయండి.
అన్నం వార్చడం కంప్లీట్ అవగానే షానుకి స్నానం చేయించడానికి అయితే వెళ్ళానండి. షానుకి స్నానం చేయించి వచ్చిన తర్వాత మళ్ళీ మనుకి స్నానానికి వేడి నీళ్ళు అయితే పెట్టాను. ఈరోజు నా Morning Routine చాలా ప్రశాంతంగా జరిగిందండి. అండ్ నాకు ఇలా ప్రశాంతంగా వీడియో షూటింగ్ చేసుకుంటూ ఒరిజినల్ సౌండ్స్తో వీడియో పెట్టడం అంటే నాకు చాలా ఇష్టము. ఆ గిన్నెల చప్పుడి, నీళ్ళ చప్పుడి ఇవన్నీ నాకు ఎందుకో చాలా హ్యాపీనెస్ని ఇస్తాయండి. సో అందుకనేసి అప్పుడప్పుడు వీడియోని ఇలా ఎడిట్ చేస్తూ ఉంటాను. మరి మీకు ఇలాగా ఒరిజినల్ సౌండ్స్ వినడం నచ్చిందా లేదా, ఈ టైప్ ఆఫ్ ఎడిటింగ్ మీకు నచ్చిందా లేదా కామెంట్ చేయండి. ఇలా నచ్చితే మీకోసం నేను అప్పుడప్పుడు ఇలా ఇంక్లూడ్ చేస్తానండి. నాకైతే ఇలా ఒరిజినల్ సౌండ్స్ అక్కడక్కడ పెట్టి అలా వ్లాగ్ని ఎడిట్ చేయడం నాకు చాలా ఇష్టము. మీకు నచ్చితే చెప్పండి, నేను కంటిన్యూ చేస్తాను. ఇదిగోండి, నేను షానుకి స్నానం చేపించేసిన తర్వాత కొద్దిసేపటికి కూర అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. మా పిల్లలు ఈరోజు ఈ కూరని చాలా ఇష్టంగా తిన్నారు. షాను మను ఇద్దరు లంచ్ బాక్స్ని ఖాళీ చేసుకొచ్చేసారు. కూర కూడా చాలా టేస్టీగా ఉంది, కారం తక్కువ వేసి వండాను. షానుకి స్నానం చేపించడం కంప్లీట్ అయిపోయింది కదండి. సో తర్వాత అయితే దానికి డ్రై ఫ్రూట్స్ని తినమని ఇచ్చేసాను, అది తింటుంది. ఇక బ్రేక్ఫాస్ట్ కింద అయితే మినపట్టు వేస్తున్నానండి. ఈరోజు నా వంట పని కంప్లీట్ అయ్యేసరికి కరెక్ట్గా 7:15 అయ్యిందండి. 7:15 కల్లా నేను అన్నం వండేసాను, కూర కూడా వండేసాను. పిల్లలకి స్నానం చేపించి ప్రశాంతంగా వాళ్ళ కోసం అయితే టిఫిన్ వేస్తున్నాను. అయితే నేను గ్యాస్ హైలో పెట్టానని తెలియదండి, మర్చిపోయాను, నేను చూసుకోలేదు. ఇంకోండి అటు చూసారా ఎలా బొగ్గు బొగ్గు అయిపోయిందని, అందుకనేసి పిల్లలు నేను తినమంటే తినమనేసి అన్నారు. డ్రై ఫ్రూట్స్ ఒకటే తిన్నారండి. ఇక స్కూల్లోకి స్నాక్స్ కింద అయితే ఇవి పెట్టాను.
8:35 అయ్యిందండి. పిల్లలిద్దరిని స్కూల్లో అయితే దింపేసి వచ్చేసాను. మార్నింగ్ మిరపట్టు వేసాను కానీ బొగ్గు అయిపోయింది, అది హైలో పెట్టేసాను అనుకోలేదండి, లో ఫ్లేమ్లో ఉందనుకుని మనుకి స్నానం చేయించడానికి దాన్ని లేపుతున్నాను అనమాట. అది మొత్తం మాడిపోయి ఇల్లు వాసన వచ్చేసింది. ఇంకా పిల్లలు తినలేదు, ఓన్లీ డ్రై ఫ్రూట్స్ మాత్రమే తిన్నారు. ఇంకా స్నాక్స్ కింద కూడా అవే పెట్టాను. అన్నం త్వరగానే తినేస్తారు, 11:30 కల్లా వాళ్ళకి లంచ్ టైం అనమాట. షానుకి, మనుకి అయితే 12:30 అండి. అలా అయింది. పిల్లల్ని దింపొచ్చే లోపల నాకు ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇల్లు ఒకటి తుడవాలి, బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి, ఎడిటింగ్ చేసుకోవాలి. సో ఫస్ట్ అయితే నేను టిఫిన్ తినేసి మిగతా పనులు అయితే చేసుకుంటాను.
టైం అయితే ఈవినింగ్ 4 అయిపోతుందండి. నేను ఇంక ఇప్పుడైతే గిన్నెలు తోముతున్నాను. మార్నింగ్ నుంచి ఏమి తోమలేదనమాట. ఒకటి వీడియో ఎడిటింగ్ అయితే నాకు ఈరోజు చాలా త్వరగా కంప్లీట్ అయిపోయింది 11 కల్లాని. అక్కడ నుంచి నాకు వేరే పని ఏంటంటే, నేను ఈ December మంత్ మొత్తం ఎంత ఖర్చు అయింది ఏంటన్నది రాశాను కదండి, దాన్ని మళ్ళీ సెపరేట్ చేసి వీడియో కోసం అర్థమయ్యేలాగా రాయడానికి చాలా టైం పట్టేసింది. ఎందుకంటే ప్రతి రూపాయి ఖర్చు పెట్టింది రాశాను కదండి, దాన్ని అంతా మళ్ళీ
నేను కౌంట్ చేసుకుని ఒక పేపర్ మీద రాయడానికి చాలా టైం టేకింగ్ అయిపోయింది. తర్వాత ఇంకా షాను స్కూల్ నుంచి తీసుకొచ్చేసి దానికి పోనీ క్లాస్ పెట్టాను. తర్వాత మను దగ్గరికి వెళ్ళి మనుని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసి ఆ పిల్లల లంచ్ బాక్సులు అవన్నీ సింక్లో వేసుకుని ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తర్వాత నుంచి వరుస పెట్టి అన్ని గిన్నెలు అయితే నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఇంకా పిల్లలిద్దరు ఆడుకుంటున్నారు. ఇంకా వాళ్ళిద్దరిని నేను ఇప్పుడు క్రికెట్ దగ్గరికి తీసుకెళ్ళాలి. అయితే ఇంకా స్నాక్స్ ఏమీ తినలేదు అనేసి దానిమ్మకాయ ఒకటి ఉంది. ఇంక ఇంట్లో అన్ని ఫ్రూట్స్ వెజిటేబుల్స్ అన్నీ అయిపోతున్నాయండి. మేము ఇంకా పొంగల్ వస్తుంది కదా ఊరు వెళ్తాము, ఇంకా అందుకని మళ్ళీ ఏమీ తెచ్చుకోలేదనమాట. ఇంకా పిల్లలిద్దరికీ ఇవి ఒలిచిస్తున్నాను. ఇంకా అమ్మ చేసిన జంతికలు ఉన్నాయి కదా అవి అయితే తిన్నారనమాట.
లాస్ట్ మంత్ నేను చెప్పాను కదండి, అంటే December 1 నుంచి December 31 వరకు మా ఇంట్లో ఎన్ని ఖర్చులు అవుతాయి ఏంటి అన్నది పేపర్ పైన రాస్తున్నాను. ఇవన్నీ అయిన తర్వాత నేను జనవరిలో మీకు చెప్తాను అని చెప్పాను కదండి. లేట్ అయ్యింది మీకు చెప్పడము. అయితే ఈ రోజైతే నేను అమౌంట్ ఎంత అయింది ఏంటి అన్నది ప్రతి రూపాయి అయితే రాసుకున్నానండి. ఆ మంత్ అంతాని రాసింది అయితే ఇప్పుడు నేను క్యాలిక్యులేట్ చేశాను. చేశాక నాకు ఆఫ్టర్నూన్ నుంచి అసలు అయ్య బాబోయ్ ఇంత ఖర్చు పెట్టేసామా December నెలలో ఇంత ఖర్చు అయిపోయిందని అసలు కుదరలేదనమాట. అందుకే వ్లాగ్ కూడా ఏమీ షూట్ చేయలేదండి. ఇప్పుడు 11 అవుతుంది టైము. పిల్లల్ని పడుకోబెట్టి నేను ఇప్పుడు వ్లాగ్ అయితే మళ్ళీ షూట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మీకు నేను ప్రామిస్ చేశాను అది ఇంక్లూడ్ చేస్తాను ఈరోజు వ్లాగ్లో అని. సో నేను ఎంత అయిందన్న చెప్తాను. చాలా ఎక్కువయిందండి. అంటే మాకు తెలిసినంత వరకు ప్రతి సంవత్సరము December జనవరిలో మాకు ఖర్చులు ఎక్కువగానే ఉంటాయండి. అండ్ ఈ నెల మరీ ఎక్కువయింది. ఎందుకు ఏంటన్నది కూడా మీకు రీజన్స్ అయితే చెప్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు ఎంత అయిందో చూద్దామండి.
మా December లో అయిన ఖర్చులన్నింటినీ పేపర్ పైన అయితే రాసుకుని మళ్ళీ మీకు క్లియర్గా అర్థం అవ్వాలి అనేసి నేను ఇలాగ సెపరేట్గా చేశానండి. ఈరోజు నాకు చాలా టైం దీనికే పట్టేసింది, అందుకే వ్లాగ్ అయితే షూట్ చేయలేకపోయాను ఈరోజు. సో ఇంకోండి, ఫస్ట్ మనము బిల్స్ ఫీజు చూద్దామండి. అంటే పిల్లలు స్కూల్ ఫీజుల దగ్గర నుంచి ఇంకా విన్నాయి కదా వాళ్ళు డ్యాన్స్ అని క్రికెట్ అని ఇలాగా ఆ బిల్స్, అటు ఫీజు, ఇంకా ఇంట్లో బిల్స్ వస్తాయి కదా ఆ బిల్స్ అన్నీ కలిపి ఒక లైన్లో అయితే రాసుకుంటూ వచ్చేసానండి. మేము ఫస్ట్ హౌస్ రెంట్ అయితే పే చేసేస్తాము. 1, 2 తారీఖుల్లో హౌస్ రెంట్ అయితే పే చేస్తామండి. హౌస్ రెంట్ వచ్చేసి 10,500 రూపీస్. అయితే మెయింటెనెన్స్తో కలిపి 11,700 అవుతుంది అనమాట. అంటే 12,000 అనుకోండి. ఇక మా అత్తయ్య మావయ్య గారికి ఇప్పుడు ప్రజెంట్ అయితే మాకు డబ్బులు సరిపోవట్లేదని 4,000 పంపిస్తున్నామండి. ఇది వరకు అయితే 8,000 9,000 అలా పంపించే వాళ్ళము. ఇంక ఇప్పుడు ప్రజెంట్ మావయ్య గారికి ఫంక్షన్ అవి వస్తుంది కదా, అందుకనేసి మేము 4,000 రూపీస్ అయితే పంపిస్తున్నాం అనమాట. ఇక మాకు ఎడిషనల్గా యాడ్ అయిన ఖర్చు అండి, ఇదొక 3 మంత్స్ నుంచి యాడ్ అయ్యింది. షాను మను డ్యాన్స్ ఫీజు వచ్చేసి 6,000 అనమాట. అంటే వీళ్ళకి మంత్లీ 3,000 అండి. షానుకి 1,500, మనుకి 1,500. అయితే మేము లాస్ట్ మంత్ పే చేయలేదు ఫీజు, అందుకనేసి 2 మంత్స్ కలిపి ఇలా పే చేసామన్నమాట. 6,000 6,000. ఇక షాను క్రికెట్ ఫీజు 600 రూపీస్ అండి. ఈ మంత్ కరెంట్ బిల్ 150 రూపీస్ వచ్చింది. బైక్ని సర్వీసింగ్కి ఇచ్చానండి నా బైక్ని, దానికి 1,110 రూపీస్ అయితే అయ్యిందనమాట. ఇక ఈ మంత్ నా బైక్ మా హస్బెండ్ బైక్కి కలిపి పెట్రోలు 950 రూపీస్ అయ్యింది. సో టోటల్ వీటన్నిటికీ కలిపి మనకి 24,510 రూపీస్ అయితే అయిపోయిందండి. ఇక్కడే చాలా అమౌంట్ అయిపోయింది కదా, బట్ ఇవన్నీ మాకు చాలా మ్యాండేటరీ, చేయకపోతే తప్పదనమాట. ఇక నెక్స్ట్ కిరాణా ఖర్చులు చూద్దామండి. ఈ నెలలో మేము డీమార్ట్కి ఒక్కసారి మాత్రమే వెళ్ళాము. సో అప్పుడు మాకు 2,193 రూపాయలు అయ్యిందండి. 2,193 రూపీస్ అయ్యింది. ఇక తర్వాత మధ్యలోని పుట్నాలు అయిపోయినాయి అనేసి ఒకసారి, ఇంకా వేరే ఏదో అవసరమయ్యి ఒకసారి మా హస్బెండ్ అయితే రత్నదీప్కి వెళ్ళారు. అక్కడ మాకు 200 రూపీస్ అయితే ఖర్చు అయింది. సో కిరాణా సరుకులకి అంటే గ్రాసరీస్కి 2,390 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇక వెజిటేబుల్స్ అండి. వెజిటేబుల్స్ అయితే మంత్లో 3 సార్లు వెళ్ళామండి. ఒకసారేమో 2 సార్లు ఏమో మోండా మార్కెట్కి వెళ్ళాము. అప్పుడు కూరగాయలకు ఒకసారి 600, ఒకసారి 450 అయ్యిందండి. ఇంకొకసారి వెళ్ళాము కదా, అది కూడా ఇందులో ఇంక్లూడ్ చేస్తాను. అప్పుడు 200 రూపీస్ అయ్యింది. అలాగే బయట ఆనియన్స్ అయిపోతే ఒకసారి తీసుకున్నాను, ఆనియన్స్ అండ్ లెమన్స్ తీసుకున్నాను. అక్కడికి మాకు 160 రూపీస్ అయ్యిందనమాట. అండ్ ఫ్రూట్స్ ఖచ్చితంగా తీసుకుంటానండి. మాకు ఎక్కువగా ఫ్రూట్స్కే ఖర్చు అవుతుంది. ఫ్రూట్స్కి ఒకసారి ఏమో 1300 రూపీస్ అయ్యింది, ఒకసారి ఏమో 215 రూపీస్ అయ్యిందనమాట. సో టోటల్ కూరగాయలు ఫ్రూట్స్కి కలిపి మాకు 2,405 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇక నెక్స్ట్ అండి నాన్ వెజ్ ఖర్చులు. మీరు ఎక్కువగా మటనే తింటారా అని అడుగుతారు కదండి. మా హస్బెండ్కి మటన్ మాత్రమే ఇష్టము. సో అందుకని మటన్ తెచ్చుకుంటాము. తెచ్చుకున్న ప్రతిసారి 400 రూపీస్ కాడికి తెచ్చుకుంటామండి, అంటే హాఫ్ కేజీ. సో 3 టైమ్స్ తెచ్చుకున్నామండి మంత్లీ. సో దానికి 1200 రూపీస్ అయ్యింది. ఇక చికెన్కి వచ్చేసి 220 రూపీస్ అయితే అయ్యింది, ఒకసారి తెచ్చుకున్నాము మంత్లీ. ఇక ఎగ్స్ అయితే మేము గట్టిగానే తింటాము. అండ్ ఇప్పుడు కొంచెం తగ్గించాము, రేట్ బాగా పెరిగిపోయింది కదా అనేసి. దీనికి 253 రూపీస్ అయ్యింది. సో టోటల్గా నాన్ వెజ్ ఖర్చు వచ్చేసి 1673 రూపీస్ అయితే ఖర్చు అయ్యిందండి. ఇక నెక్స్ట్ పాలు పెరుగు. మార్నింగ్ నిద్ర లేవగానే ఖచ్చితంగా పాలు అయితే అవసరము. సో అప్పుడప్పుడు పెరుగు కూడా తెచ్చుకుంటాం. అంటే ఒక రోజు తెచ్చుకుంటే మాకు ఆ పెరుగు 2-3 డేస్ అయితే వచ్చేస్తుందండి. సో పాలు పెరుగుకి కలిపి మాకు 1006 రూపాయలు అయితే ఖర్చు అయిందండి. ఇక ఈ మధ్య కాలంలో అంటే December స్టార్టింగ్లో నేను కొంచెము బాగా రొంపవి పట్టేసి చాలా ఇబ్బంది పడుతూ ఉండేదాన్ని కదా, అందుకనేసి టిఫిన్లు ఇంట్లో చేయలేకపోయేదాన్ని. సో బయట నుంచి టిఫిన్స్ తెచ్చుకున్నామండి ఒక 10-15 రోజుల వరకును. దానికి 570 రూపీస్ అయింది. మాకు టిఫిన్స్ చాలా తక్కువ కాస్ట్కి వస్తాయండి. 60 రూపీస్ 50 రూపీస్ అయితే ఇంట్లో అందరికీ సరిపోతాయి అనమాట.
నెక్స్ట్ అండి, ఇక మా సరదా ఖర్చులు. ఇక ఇయర్ ఎండ్ అయిపోతుంది, మనకి గుర్తుగా పిల్లల్ని తీసుకుని బయటికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనుకుని మొన్న మేము ప్రసాద్ ఐమాక్స్కి వెళ్ళాము. అక్కడే ప్యారడైజ్లో ఆ రోజు లంచ్ చేసామండి. అక్కడ మాకు 4650 రూపీస్ అయ్యింది. అయితే మేము ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్లో కార్డు అయితే తీసుకున్నాం కదండి. సో మాకు ఈ కార్డు ఇంకొకసారికి ఉపయోగపడుతుంది అనమాట. అంటే మేము నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళొచ్చు, 1 ఇయర్ వరకు ఉపయోగపడుతుంది కదా, నెక్స్ట్ ఇయర్ కూడా వెళ్ళొచ్చు. సో ఇంకా మాకు ఇందులో ఒక 2000 రూపీస్ ఉన్నట్టే, కానీ ఖర్చు అయితే చేసాం కదా, ఆ 2000 నెక్స్ట్ టైంలో సేవ్ అవుతాయి అనమాట. ఇక ఈ ఖర్చులు అయితే క్లియర్గా అర్థమైనాయి కదండి. నెక్స్ట్ పిల్లల్ని తీసుకుని బయటకి ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఐస్ క్రీమ్ కావాలని, స్వీట్ కార్న్, పాప్కార్న్ అని అడుగుతూ ఉంటారు కదండి. సో ఈ పిల్లల చిన్న చిన్న ఖర్చులు కలిపి మాకు 448 రూపీస్ అయితే అయ్యిందండి. ఈ అనుకోని ఖర్చులండి, ఈ మేము అసలు ప్లాన్ చేసుకోలేదు. మాకు ఈ నెల ఈ ఖర్చులు లేకపోయి ఉంటే మాకు చాలా డబ్బులు సేవ్ అయ్యేవి. ఈ ఖర్చులు ఉండడం వల్ల కొంచెం ఎక్కువ ఖర్చులు అయిపోయినాయి అనమాట. గిఫ్ట్లు అండి, అంటే మొన్న మేము ఫంక్షన్కి అవి వెళ్ళాం కదండి. సో అక్కడ గిఫ్ట్లకి మాకు, అంటే మా హస్బెండ్ ఆఫీస్ ఫంక్షన్కి కూడా వెళ్ళారు. సో గిఫ్ట్లకి 1380 రూపీస్ అయితే అయ్యిందండి. ఇక టికెట్స్ అండి, అంటే మేము వెళ్ళాం కదా కాకినాడ నుంచి ఇలా నరసాపురాలు ఇలా తిరిగినందుకు టికెట్స్కి వచ్చేసి 1840 రూపీస్ అయితే ఖర్చు అయ్యిందండి. ఇక నా ఖర్చులండి, మన నగార వాళ్ళు అది పంపించారు కదా, దానికోసము హీట్ ప్రొడక్షన్ స్ప్రే అయితే తీసుకున్నాను. దానికి నాకు 850 రూపీస్ ఖర్చు అయిపోయిందండి. పిల్లల కోసం చేసిన ఖర్చులండి, బట్టల షాపింగ్ చేసాము, దానికి 2300 రూపాయలు అయింది. ఈసారి బట్టల షాపింగ్ నేను చాలా తక్కువలో ముగిచ్చేసాను. లాస్ట్ టైం అయితే 5000 6000 ఓన్లీ పిల్లల బట్టలకే పెట్టానండి. తీరా అంత పెట్టినా పిల్లలు ఆ గౌను 1-2 సార్లు వేసుకున్నారు, మళ్ళీ వేసుకోవట్లేదు. నాకు అదే చాలా బాధేస్తుంది. అందుకని ఈసారి అన్నీ కాటన్ గౌన్లే తీసేసుకున్నాను. ఇక పిల్లలకి న్యూ ఇయర్ వస్తుందనేసి డైరీ అండ్ కొంచెం స్టేషనరీ అవి కొన్నానండి. దానికి 715 రూపీస్ అయ్యిందనమాట. ఇక అనుకోకుండా హాస్పిటల్ ఖర్చు ఒకటి వచ్చింది, దానికేమో 600 రూపీస్ అయ్యిందండి. ఇక మొత్తం కలిపి నాకు అనుకోని ఖర్చుల్లోకి 7089 రూపాయలు అయితే అయిపోయిందనమాట. సో టోటల్ ఈ December మొత్తానికి మాకు టోటల్ ఎక్స్పెన్సెస్ వచ్చేసి 45,344 రూపాయలు అయితే అయిపోయిందండి. చాలా బాధపడ్డాను, అయ్య బాబోయ్ ఈ నెల 45,000 ఖర్చు పెట్టేశామా అని. అయితే ఈ ఖర్చులన్నిటికీ మనకి ఇన్స్టెంట్గా చేతిలో డబ్బులు అయితే ఉండవు కదండి. అందుకోసం మా ఆయన ఏం చేస్తారంటే క్రెడిట్ కార్డ్ని యూజ్ చేసి అది నెక్స్ట్ మంత్ ఫస్ట్ తారీఖు రాగానే శాలరీ పడుతుంది కదా, అప్పుడు క్రెడిట్ కార్డ్ని కట్టేస్తూ ఉంటారన్నమాట. క్రెడిట్ కార్డ్ యూజ్ చేయడానికి ఇంకొక రీజన్ కూడా ఉందండి. మనం ఇప్పుడు నుంచే క్రెడిట్ కార్డ్ని యూజ్ చేస్తూ అంటే అందులో మనం అప్పు తీసుకుని మళ్ళీ వెంటనే మనము క్లియర్ చేసేస్తూ ఉంటే సివిల్ స్కోర్ పెరుగుతుందంట. సడన్గా మనం ఏమన్నా ఇల్లు అవి తీసుకోవాలనుకున్నప్పుడు ఈ సివిల్ స్కోర్ ఎక్కువగా ఉంటే మనకి హోమ్ లోన్ అనేది ఇస్తారంటండి. అందుకనేసి క్రెడిట్ కార్డుని కూడా యూజ్ చేసుకుంటున్నాము. అయితే మేము ఎప్పుడైనా సరేనండి శాలరీ పడగానే ఫస్ట్ అప్పునైతే తీర్చేసుకుంటాము. ఈ నెల మేము 45,344 రూపాయలు ఖర్చు పెట్టేశాం కదండి. ఇందులో మేము తీసేసుకోవచ్చు ఈ ఖర్చులు మాకు అన్నెసెసరీ, I mean అనుకోకుండా వచ్చేసిన ఖర్చులండి. ఇందులో ఒక 5,000 తగ్గుతాయి మాకు. అప్పుడు 5,000 తగ్గితే మనకి ఇక్కడ 40,000 అవుతుంది. అండ్ ఇది కూడా మేము ఆ రోజు ఇంకా ఇయర్ ఎండింగ్ కదా సరదాగా ఎంజాయ్ చేయాలని వెళ్ళాము. ఇక్కడ కూడా మేము వెళ్ళకపోయి ఉంటే ఇక్కడ ఒక 5,000 సేవ్ అయ్యేవి, అంటే మనకి 35,000 అయ్యేవన్నమాట. ఇక మేము సరదాలు మానేసుకున్నా లేదా అనవసరపు ఖర్చులు మానేసుకున్నా మేము ఫుడ్ అయితే అసలు సాక్రిఫైస్ చేయమండి. ఫుడ్ హెల్తీగా తింటేనే మనం హెల్తీగా ఉంటాం కాబట్టి ఫుడ్లో మేము ఏం తగ్గించదలుచుకోలేదు. ఎటు తిరిగినా మేము ఎక్కువగా ఏమైనా ఖర్చు పెట్టేసాము అంటే ఒకటి టిఫిన్స్, రెండు సరదా ఖర్చులు ఒకటి, ఇక మూడు అనుకోని ఖర్చులండి. ఈ మూడు తీసేసి ఉంటే మనకు ఒక 10-15 వేలు వరకు సేవ్ అయ్యేవి. మా లెక్క ప్రకారం మాకు ఎవ్రీ మంత్ 27,000 నుంచి 30,000 వరకే ఖర్చు అవుతుందండి. అంటే ఇంటద్ది, అత్తయ్య వాళ్ళకి పంపడం ఇవన్నీ కలిపి ఇంతే అవుతుంది. కానీ ఈసారి ఇంత అవడానికి రీజన్ ఏంటి అంటే ఇంకా ఇయర్ ఎండింగ్ కదా అని సరదాగా బయటికి వెళ్ళాము, అనుకోకుండా ఊర్లు అవి వెళ్ళాల్సి వచ్చింది. ఈ ఖర్చులు అయితే అయ్యాయి అనమాట. సో ఈ December నెలలో మా టోటల్ ఖర్చులు వచ్చేసి 45,344 రూపాయలు అయితే అయ్యిందండి. చూసారండి, 45,000 అయిపోయింది. నిజంగా నాకు 45,000 అయ్యింది అనగానే అయ్యి బాబోయ్ ఇంత ఖర్చు పెట్టేసామా ఈ నెల అని అనిపించిందండి. కాసేపు అయితే కాసేపు కాదు చాలాసేపు అయిపోయి ఇంత ఎందుకు ఖర్చు పెట్టేసామని చాలా బాధ అనిపించింది. సో అయితే తర్వాత మళ్ళీ నేనే రియలైజ్ అయ్యాను ఏంటంటే మనకి ఫంక్షన్స్ కానీ ఫెస్టివల్స్ కానీ అస్తమానం వచ్చేసేవి కదండి. సో అది టైం ఇంకంతే, ప్రతి నెల ఇంతే కదా December లో అనుకుని ఇంకా లైట్ తీసుకున్నాను అనమాట. మాకు కనుక ఇప్పుడు ఈ అనుకోని ఖర్చులు లేకపోయి ఉంటే నేను చెప్తున్నాను కదండి 25,000 నుంచి 30,000 లోపులోనే మా ఇంటి ఖర్చులు అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు ఈ ఇంటి ఖర్చుల్లో మెయిన్ ఏంటంటే హౌస్ రెంట్ 12,000 వచ్చేసిందండి. పిల్లలు డ్యాన్స్ ఫీజు వచ్చేసి 6,000 వచ్చేసింది. తర్వాత క్రికెట్ వచ్చేసింది కదా. సో ఈ ఫీజులు మన్నవి మాకు అడిషనల్గా యాడ్ అయినాయి. అంటే ఎవ్రీ మంత్ మాకు ఇవి ఉండేవి కాదు. అంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత షాను మనం డ్యాన్స్లో జాయిన్ చేసి ఒక 2 months మాత్రమే అవుతుంది కదా. సో ఇవి కొత్త ఖర్చులు అయితే యాడ్ అయినాయి అనమాట. సో అందుకనేసి ఇంకా మాకు ఖర్చు అన్నది పెరుగుతూ ఉందండి. మనకి పిల్లలు ఎదిగే కొద్దీ ఖర్చులు పెరుగుతూనే ఉంటాయంట. సో మనము ఖర్చులను అయితే ఆపలేము. సో మనము మన ఇన్కమ్ని ఇంక్రీజ్ చేసుకోవాలంటండి. అండ్ ఈ మధ్యకాలంలో మీరు గమనించారా, బియ్యం రేటు బాగా పెరిగిపోయింది, పప్పుల రేటు పెరిగిపోయింది, కూరగాయల రేట్లు పెరిగిపోయినాయి, ఈవెన్ సాల్ట్ రేటు కూడా పెరిగిపోయిందండి. ప్రతి వాటి రేటు బాగా పెరిగిపోతున్నాయి. సో రేట్లు పెరిగే కొద్దీ మనం కూడా మన రిసోర్సెస్ని పెంచుకోవాలి, అంటే మన సోర్స్ ఆఫ్ ఇన్కమ్ని పెంచుకోవాలన్నమాట. సో నేను మా హస్బెండ్కి ఒకటే చెప్పానండి, ఏమనంటే నీకు నేను తోడై ఉంటాను, నీకు నేను హెల్ప్ చేస్తాను. అంటే ఇప్పుడు మాకున్న పెద్ద డ్రీము ఇలా రెంటెడ్ హౌస్ కాకుండా మాకంటూ సొంతంగా ఒక్క ఇల్లు అన్నది మేము కొనుక్కోవాలనుకుంటున్నాం కదా.
సో అది మా హస్బెండ్ ఇంటిని చూసుకుంటూ, అటు ఫ్యామిలీని చూసుకుంటూ, ఇక్కడ హౌస్ రెంట్లు కట్టుకుంటూ, మమ్మల్ని చూసుకుంటూ, ఇంత మా ఆయన వల్ల అవ్వదేమోనండి. ఎందుకంటే పాపం ఆయన సఫర్ అయిపోతారు. 50-60 లక్షలు ఆయన మీద అప్పు ఉందంటే చాలా ఇబ్బంది కదా. అందుకని నేను మా ఆయనకి ఏమని చెప్పాను అంటే, ఇది మీకు ఉపయోగపడుతుందేమో, ఎవరైనా ఇన్స్పైర్ అవుతారేమో అని చెప్తున్నానండి. నేనేమని చెప్పానంటే, ఇంటికి కావాల్సిన నీడ్స్ వరకు నేను ఎర్న్ చేస్తాను, నేను ఇంటి బాధ్యత నేను తీసుకుంటాను, మీరు లోన్స్ అవి పెట్టుకోండి, ఆ లోన్స్ని మీరు తీర్చుకోండి, మనం ఏదైనా ఒక హౌస్ కొనుక్కుందాము, నేను నీకు తోడై ఉంటానండి అనేసి మా ఆయనకైతే చెప్పానండి. అంటే ఇప్పుడు ఇంటి అద్దె, పిల్లలు డ్యాన్సు, క్రికెట్టు, అలాగే స్కూల్ ఫీజులు 3 మంత్స్కి ఒకసారి ఉంటాయి. సో ఇవి నేను నా వరకు నేను ఏదోలాగా ఎర్న్ చేసి నీకు నేను ఆ విషయంలో సపోర్ట్ చేస్తాను శ్రీవారు. ఇంకా మీరు హోమ్ లోన్ అవి పెట్టుకుని లోన్స్ తీర్చుకోవడంలో మీరు ఉండండి. మన ఇద్దరం కలిసి మనం ఏదైతే డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకోవాలనుకుంటున్నామో అది నెరవేర్చుకుందాం అనేసి మా హస్బెండ్కి అయితే నేను ఎప్పటి నుంచో చెప్తానండి. ఇది పెళ్ళైనప్పటి నుంచి చెప్తూనే ఉన్నాను. అయితే ఆ డ్రీమ్ అంటే నేను మా హస్బెండ్కి సపోర్ట్ కింద ఉండాలి అన్నది ఇప్పుడిప్పుడు నేను నెరవేర్చుకోగలుగుతున్నాను అనమాట. సో ఈ ఇంటి ఖర్చుల్ని మనము తగ్గించాలి అన్నా తగ్గించలేము. అంటే ఇప్పుడు ఈ నెల మాకు 45,000 అయిపోయిందండి. ప్రతి నెల ఇలా అవ్వదు, మీకు కమింగ్ మంత్స్లో కూడా చూపిస్తానండి. అంటే కమింగ్ మంత్స్లో మనకి బిలో 30,000 రూపీస్లోనే అవుతుంది. అంటే ప్రతి నెల ఫంక్షన్స్ ఉండవు, ప్రతి నెల ఫెస్టివల్స్ ఉండవు, ప్రతి నెల మేము బయటకు వెళ్ళిపోయి ఎంజాయ్ చేసేది ఏమి ఉండదు కదా. అప్పుడు మాకు దగ్గర దగ్గర ఒక 15,000 వరకు అక్కడ సేవ్ అయిపోతుంది. అంత ఖర్చు అయితే ఉండదండి. ఈ December అండ్ జనవరిలో కూడా మాకు ఖర్చు గట్టిగానే ఉంటుంది. ఎందుకన్నది మీకు నెక్స్ట్ చెప్తానండి. సో ప్రతి నెల ఇంత ఖర్చు అయితే ఉండదు కాబట్టి నేను ఇంటి బాధ్యతను నేను తీసుకుంటాను శ్రీవారు. మీరు మనము ఏదైతే హౌస్ కొనుక్కోవాలనుకుంటున్నామో దానికోసం మీరు ఆ సేవింగ్స్ అవి మీరు చూసుకోండి. అంటే హోమ్ మేము ఏమైనా లోన్ పెట్టుకున్న ఆ లోన్స్ అవి మీరు చూసుకోండి, నేను నీకు సపోర్టివ్గా ఉంటానని అయితే మా ఆయనకి చెప్పానండి. సో ఇదండి మా December నెల ఖర్చు అయితే. జనవరిలో కూడా మ్యాక్సిమం ఇంతే వస్తుంది. ఎందుకంటే జనవరిలో అంటే మనకి ఇంకా పిల్లలు స్కూల్ ఎండింగ్కి వచ్చేస్తుంది కాబట్టి పెండింగ్ ఫీజు అన్నీ ఆ నెలలోనే మేము పూర్తి చేయాలన్నమాట. అందుకనేసి జనవరిలో పిల్లల స్కూల్ ఫీజు ఇవన్నీ మేము క్లియర్ చేసుకుంటూ వస్తున్నాము. ఆ ఫీజులు ఉంటాయి, డ్యాన్స్, క్రికెట్, ఇంకా ఇంటి ఖర్చులు, ఇంటి అద్దెలు, ఇంటికి పంపించడాలు, ఇలాగా ఖర్చులు అయితే మిగతా కామన్గానే ఉంటాయి కాబట్టి జనవరి కూడా ఎక్కువ వస్తుందండి. కొంచెం ఖర్చులు తగ్గడం అన్నది స్టార్ట్ అవుతే ఫిబ్రవరి నుంచి మనకి ఖర్చులు అయితే తగ్గుతాయి. సో మీకు ఎవ్రీ మంత్ ఎంత అయిందన్న చెప్తాను. కాకపోతే చాలా కష్టంగా ఉందండి. ప్రతి రూపాయిని రాశానండి, మీరు నమ్ముతారా? ప్రతి రూపాయి ఒక అగ్గిపెట్టుకు అంటే అగ్గిపెట్టుకు రూపాయి అయినా కూడా నేను రాస్తూ వచ్చాను. ఎందుకంటే మీకు నేను చెప్పేది కరెక్ట్గా చెప్పాలి అనేసి ప్రతిదీ రాశాను. రాయడంతో అయిపోలేదండి. ఈరోజు నాకు 2 అవర్స్ పట్టేసింది. ఎందుకంటే పాలు ఖర్చులన్నింటినీ ఫస్ట్ డేస్ ఇంత అయింది, సెకండ్ డే, థర్డ్ డే అని అన్నీ లెక్క వేసుకుంటూ వచ్చి నేను ఇలా ఇంకొక పేపర్ మీద రాసేసరికి చాలా టైం పట్టేసింది అనమాట.
సో మరి నేనైతే మా ఆయనకి ఇలాగే చెప్పాను, వేడి నీళ్ళకు చన్నీళ్ళు తోడవ్వాలని మా అమ్మ చెప్తుంది శ్రీవారు. నేను నీకు, నువ్వు వేడి నీళ్ళు, నేను నీకు చన్నీళ్ళు, నీ అంత నేను ఎర్న్ చేయలేకపోయినా కొంచెమైనా నీకు నేను సపోర్టివ్గా ఉంటాను. అట్లీస్ట్ ఒకవేళ ఇంటి అద్దెను కూడా నీకు కట్టలేకపోయినా పిల్లలు స్కూలు, పిల్లలు క్రికెట్, డ్యాన్సు ఈ ఫీజుల వరకు నేనైనా ఎర్న్ చేస్తాను. పిల్లలకి ఏ విషయంలోనూ తక్కువ చేయొద్దు, ఫుడ్ తక్కువ చేయొద్దు, వాళ్ళు నేర్చుకునే యాక్టివిటీస్ విషయంలో తక్కువ చేయొద్దు. మన పిల్లల్ని మంచిగా పెంచుతూనే మన ఇద్దరము ఇల్లుని కట్టుకోవాలన్న డ్రీమ్ని ఫుల్ఫిల్ చేసుకుందామని చెప్పానండి. మరి నేను బాగా చెప్పానా లేదా అన్నది మీరు కామెంట్ చేయండి. అండ్ మీ హస్బెండ్కి మీరు ఎలా సపోర్టివ్గా ఉంటున్నారు అన్నది కూడా కామెంట్ చేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి ఎలా ఉంది ఏంటనేది కామెంట్ చేయండి. Thank you so much for watching this video. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. Until then, bye bye.